అమ్మ ఇంకా చెల్లి ఎప్పుడు బయటకు వత్తది? అవ్వా తొమ్మిది నెలలు ఇంకా అయిపోలే అనే, తొమ్మిది నెలలు అయినాకనే బయటకు వత్తది అంటివి. ఇంకెన్ని రోజులు నేను ఒక్కడిని ఆడుకోవాలి? నాకంత బోరు కొడుతాంది.
అత్తదిరా, తొమ్మిది నెలలు పడ్డాయి ఇక పొద్దులు పడినాక అత్తత్తి. ఎందుకురా గంతగానం మురుకులాడుతున్నావు?
ఆ, నేను ఉరుకులాడకుంటే ఇంకెవరు ఉరుకులాడతారే? మంచిగా నేను అత్తే చెల్లెతోటి ఆడుకోవద్దా? అందుకే ఉరుకులాడతానా. అమ్మమ్మేదే?
ఓయ్ అది వచ్చినాకనే నీతో ఆడుతుంది. అమ్మమ్మ ఓ వంట చేత్తాంది.
కాదే పాపం అమ్మమ్మకు సాత కాకున్నా కూడా నీకోసం వచ్చి ఎత్తాంది. అమ్మమ్మ మస్తు మంచిదే అమ్మ. అమ్మమ్మను మనం ఎప్పటికి ఇక్కడనే ఉంచుకుందామా అనే. నాకు అమ్మమ్మతోటి మస్తు టైం పాస్ అవుతుంది రోజు రాత్రి.
అవునరా, అమ్మమ్మను బాగా గోస కొట్టించుకోకురా. రాత్రి రోజు పక్కల టాయిలెట్ పోతానవేంద్రా? నీకు ఒకసారి ఇంజక్షన్ వేపిత్తావురా. ఊకే టాయిలెట్ పోతాన్నావు పాపం అమ్మమ్మ బొంతలు వింటలేక సత్తందిరా. ఎందుకు ఇట్లా చేత్తన్నావురా? ఒక రోజు పోతాన్నావు, ఒక రోజు పోతలేవు. మరి ఎందుకు ఇట్లా చేత్తన్నావు? నువ్వు పండుకునేటప్పుడు పోతలేవా?
కాదే అమ్మా, అయితే నేను రోజు పోసే వత్తన్నా. అయితే మళ్ళీ ఏందో నాకు అంత చల్లగా అనిపిస్తుంది ఆ ఫ్యాన్ గాలికి. ఎప్పుడు పోతానో నాకే తెలుస్తలేదే అమ్మా. అమ్మో సూది అద్దే నేను పోయ్యగాని, కానీ అది నాకు తెలియకుండానే పోతాననే. నేను ఏం చేయాలి చెప్పు?
నువ్వు ఇంకోసారి అయితే పోయిరా. అమ్మమ్మ అన్ని విండి సగం అవుతుంది ఇప్పటికే అంటే నువ్వు మళ్ళీ బొంతలు చేత్తన్నావు. ఆ బొంతలు రోజు రోజు వింటుతుందారా పాపం అమ్మమ్మ? నడుము నొత్తాంది అంటాంది. నువ్వేమో నా దగ్గర వండవు. నా దగ్గర వంట ఇట నేను నైట్ లేపుతా కదా. ఈ రోజు నా దగ్గర వండు, నువ్వు అమ్మమ్మ దగ్గర వండకు ఈరోజు.